శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి గురించిన కొన్ని ప్రత్యేకమైన అంశాల గురించి, మరి కుంభరాశి వారు ఈరోజు మీకు చాలా సాధారణంగా మొదలైనటువంటి రోజుగా అనిపిస్తుంది. కానీ మధ్యాహ్నం 2:30 తరువాత ఒక చిన్న విషయం మీరు ఊహించనంత పెద్ద సమస్యగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఇది ఇంతవరకు ఎలా వెళ్ళింది? మరి ముఖ్యంగా ఎలా ఉండబోతుంది? మరి ఈరోజు ఎందుకు ఇలా అవుతుందని ఊహించలేదే అని మీరు ఆశ్చర్యపోయే పరిస్థితులు కూడా ఏర్పడుతుంది. ఈ కలహం ఒక వ్యక్తితో మాత్రమే పరిమితం కాదు. కుటుంబంలో మరి కుటుంబం అంతా ఇందులోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ముఖ్యంగా మరి పరిస్థితి తీవ్రంగా పెరిగే అవకాశం కూడా ఉంది. కానీ ఇది కేవలం కలహమా లేదా జీవితంలో ఒక ముఖ్యమైన మలుపా అనే విషయాలు ఈ వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు అర్థం అవుతాయి. ముఖ్యంగా చూస్తే కనుక కుంభరాశి వారు స్వేచ్ఛను అత్యంత విలువైనదిగా భావిస్తారు. ముఖ్యంగా తమ ఆలోచనలకు గౌరవం కావాలని కోరుకుంటారు. మీరు బయటకు చాలా చాలా కూల్గా కనిపించినా లోపల మాత్రం మీ యొక్క భావాలను చాలా లోతుగా దాచుకుంటారు. ఇతర రాశుల వాళ్ళ వెంటనే కోపం తెచ్చుకోరు. కానీ ఒకసారి సహనం దాటితే మీరు చెప్పే మాటలు చాలా గట్టిగా తాకుతూ ఉంటాయి. ప్రత్యేకంగా కుటుంబంలో మీ ఆలోచనలను ఎవరూ అర్థం చేసుకోకపోతే అది మీకు తీవ్రమైన అసహనాన్ని, తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని కూడా గురి చేసేటటువంటి ప్రయత్నాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ప్రస్తుతం గత కొంతకాలంగా కుంభరాశి వారి జీవితంలో కుటుంబ సంబంధిత విషయాల్లో ఒక రకమైనటువంటి ఒత్తిడి నడుస్తుంది. మీరు బయటకు చెప్పలేకపోయినా నా మాటకు విలువ లేదేమో అనే భావన లోపల పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు మీ మనసులో చిన్న చిన్న గాయాల్లా కలిసిపోయాయి. అవే గాయాలు ఈరోజు ఒక్కసారిగా బయటపడే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్న పరిస్థితి అయితే బలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు అసలు విషయాన్ని మనం పూర్తిగా గమనిస్తే కనుక మరి ఫిబ్రవరి 9 సోమవారం మధ్యాహ్నం 2:30 తరువాత కుంభరాశి వారి ఇంట్లో చాలా చిన్న కారణంతో ఒక విషయం మొదలవుతుంది. అది మాటల విషయం కావచ్చు, పిల్లల విషయం కావచ్చు, లేదా డబ్బు బాధ్యతల విషయం కూడా కావచ్చు. ఇది మొదట సాధారణమైనటువంటి చర్చలా మొదలవుతుంది. కానీ ఇక్కడే ఒక మాట తప్పుగా అర్థం కావడం, ఒక పాత విషయాన్ని ఎవరో గుర్తు చేయడం వల్ల విషయం పూర్తిగా దారి తప్పుతుంది. ఇలా దారి తప్పినటువంటి ఆ యొక్క అంశం పూర్తిగా కూడా కుటుంబంలో ఒకరితో మొదలైనటువంటి వాదన ఇతరులంతా చేరడంతో పరిస్థితి పూర్తిగా మీ చేజారే అవకాశం ఉంది. ఈ కలహం కేవలం మాటల వరకే కాకుండా మనసును కూడా పూర్తిగా దూరం చేసే ప్రభావం అయితే చాలా బలంగా కనిపిస్తుంది. మరి కుటుంబంలో మరి పూర్తిగా ఒకరితో మొదలైనటువంటి వివాదం ఇతరులంతా చేరడంతో పరిస్థితి పూర్తిగా చేజారే అవకాశం ఉంది. మరి ఈ కలహం పూర్తిగా మాటల వరకే కాకుండా మనసును కూడా దూరం చేసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈరోజు జరిగేది ఏది కూడా యాదృచ్ఛికంగా జరిగేటువంటి పరిస్థితులైతే ఉండకపోవచ్చు. ఇది చాలా రోజులుగా మీ కుటుంబంలో కానీ, మీలో కానీ మరి ఎన్నో రోజులుగా నలుగుతున్నటువంటి అసంతృప్తికి వచ్చినటువంటి ఒక రూపం అని కూడా చెప్పవచ్చు. అయితే మరి ముఖ్యంగా ఈ కలహాలకు ఒక వ్యక్తి మాత్రమే అని నిందించడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ముఖ్యంగా ఇటీవల కుటుంబంలో సరైన కమ్యూనికేషన్ లేకపోవడం, అలాగే ఇది చాలా ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తుంది. మరి మీరు చెప్పాలనుకున్నది మీరు అనుకున్న విధంగా చేరలేకపోవడం, అదే సమయంలో ఇతరులు చెప్పే మాటలు మీకు చాలా ఒత్తిడిగా మారుతున్నాయి. అంతేకాదు, మూడో వ్యక్తుల యొక్క మాటలు, విన్నటువంటి కొన్ని ముఖ్యమైన వదంతులు ఈ పరిస్థితికి మరింత బలాన్ని చేకూర్చి, మరింత సమస్యని పెద్దది చేయడంలో చాలా కీలకమైనటువంటి పాత్రనైతే పోషిస్తుందని చెప్పవచ్చు. అయితే ఇది మాత్రమే కాకుండా ఈరోజు జరిగే గ్రహస్థితి కూడా చాలా ముఖ్యంగా ఉండబోతుంది. ఈరోజు చంద్రుడు మీ మనసుపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు.
మరి అదే సమయంలో శని ప్రభావం వల్ల బాధ్యతల ఒత్తిడి పెరిగి మీరు మానసికంగా అలసిపోయినట్టు కూడా అనిపిస్తుంది. మరి మంగళగ్రహ దృష్టితో మాటల్లో చాలా వేడి పెంచుతుంది. అందుకే మధ్యాహ్నం తరువాత ఒక పెద్ద సమస్యగా కూడా ఇది మారేందుకు అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే మరి దీనివల్ల, ఈ కలహం వల్ల తక్షణంగా నష్టాలే ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. మరి మనసు భారంగా మారుతుంది. ఇంటి వాతావరణం కొంతకాలం ఉత్కంఠంగా ఉంటుంది. కానీ దీర్ఘకాలంలో ఒక లాభం మాత్రం ఉంది. ఇప్పటి వరకు చెప్పని విషయాలు బయటపడతాయి. సరిగ్గా హ్యాండిల్ చేస్తే భవిష్యత్తులో ఇలాంటి కలహాలు రాకుండా మార్గం కూడా దొరకవచ్చు. అయితే మరి ముఖ్యంగా మీరు ఈరోజు కొన్ని జాగ్రత్తలను కూడా పాటించాలి. ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే మరి మధ్యాహ్నం 2:30 తరువాత కుటుంబంలో సున్నితమైనటువంటి విషయాలపై మాట్లాడకపోవడం చాలా మంచిది. మరి వాదన మొదలైతే తక్షణమే స్పందించకుండా కొంత దూరం ఉండండి. మరి ముఖ్యంగా ఒక పరిహారం ఏంటంటే ఈరోజు సాయంత్రం మరి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శనేశ్వరాయ నమః అని 11 సార్లు మరి జపించడం చాలా మంచిది. మరి దీనివల్ల కలహాలు తగ్గి మనసుకు స్థిరత్వం కూడా వస్తుంది. మరి కుంభరాశి వారు ఈరోజు జరిగే కలహం మీ జీవితాన్ని కూల్చడానికి కాదండి, మీకు ఒక విషయాన్ని అర్థం చేయడానికి మాత్రమే. మీ మౌనం ప్రతిసారి మంచిది కాదు, కానీ మీ మాటలు సరైన సమయంలో రావాలి. ఈరోజు మీరు చూపించే మరి సంయమనం రాబోయే రోజుల్లో మీ కుటుంబాన్ని మరింత బలంగా ముందుకు తీసుకొస్తుంది. ఈ సంకేతాన్ని పూర్తిగా గమనించండి. సరైన నిర్ణయం తీసుకుంటే ఈ పరిస్థితి కూడా మీకు చాలా వరకు అనుకూలంగానే మారేందుకు అవకాశాలు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. మరి ఇలా ఈరోజు మీ జీవితంలో మరి అనేకమైనటువంటి పరిస్థితులు అనేక రకాలుగా కూడా మారబోతున్నాయి. కాబట్టి మీరు కూడా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈరోజు మీకు అన్ని విషయాలు కూడా కుటుంబంలో మీ బాధ్యతలు ఏంటి, మరి ఎవరి బాధ్యతలు ఏమిటి అనే ఒక ముఖ్యమైనటువంటి తేటతెల్లనం వస్తుంది. ప్రతిదీ కూడా నెక్స్ట్ నుంచి జాగ్రత్తగా ఏది చేయాలన్నా కూడా ముఖ్యంగా మరి కొన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకునే శక్తి కూడా మీకు వస్తుంది. ఈరోజు ఆ దేవుని అనుగ్రహం వలన, ఆ శివయ్య అనుగ్రహం వలన మరి మీ కుటుంబంలో ఏ తగాదలు, సమస్యలు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.